పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అందరూ బాగున్నారండి? బాగుంటారండి. ఈరోజు అయితే chicken షాప్కి వెళ్ళానండి, chicken కొనుక్కుందామని. అయితే అండి కోడికి రెక్కలు బాగా కనిపిస్తున్నాయని ఒర్రే మాయ రెక్కలు నరికిచ్చారు. అయితేనే ఈరోజు చికెన్ వింగ్ చేద్దామని తీసుకొచ్చానండి. ఒకసారి చూడండి. అలాగే మన గోదావరి కాలంలో నీళ్ళు అవి ఏమి లేవండి, అందుకని ఇక్కడ పెట్టేసేయండి దుకాణం. చూడండి వచ్చేసామండి, మనం chicken wings చేసేద్దామని వచ్చేసామండి. వాతావరణం కూడా బాగా వేడిగా ఉంది. అయితే ముందుగా వింగ్స్ని ఒక 700 గ్రాముల wings అయితే తెచ్చుకున్నామండి. మ్యారినేట్ చేసుకోవాలి ముందుగాన. గిన్నెలు అయితే వేసుకున్నాం. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా దంచుకొని పెట్టుకోవాలండి రెడీగానా. వెల్లుల్లిపాయలు ఒకటేనండి, అల్లం లేదండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ అండి, అదే మన మిరియాల పొడి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్టు. మనం ఇప్పుడు ఇందాక దంచాం కదండి ఈ ఎల్లుల్లిపాయలు, దంచిన ఎల్లుల్లిపాయలు మొత్తం కలుపుకోవాలండి. అలా మెల్లగా నిమ్మబద్దను అయితే పిండేద్దామండి. ఇవి మొత్తం కలిపేసి ఒక అరగంట అయితే పక్కన పెట్టాలండి. పక్కన పెట్టి ఆయిల్ అయితే ఫ్రై చేయాలండి ముందుగాన. మన వింగ్స్ని అయితే మ్యారినేట్ చేసి ఒక అరగంట అయిందండి మొత్తం మీద. ఇప్పుడైతే కొంచెం కార్న్ పౌడరు మైదా కలిపేసి ఫ్రై అయితే చేయాలి. మన వింగ్స్ని ఫ్రై చేయడానికి అయితే పొయ్యి అయితే రెడీ చేస్తామండి. పొయ్యి రెడీ చేస్తాము. ముందుగా అయితే నూనె అయితే పోసేద్దాం. నూనె అయితే ఫుల్గా మరిగిందండి. మనం ఇంకా మన వింగ్స్ని మెల్లిగా ఫ్రై చేసేద్దాం.
నూనె సూపర్గా మరిగిందండి. మన wings అయితే ఫ్రై అయిపోతున్నాయి. మరీ ఎక్కువగా వేపేసినా సరే మాడిపోతాయి. wings అన్నీ సూపర్గా ఫ్రై అయ్యండి. ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ వింగ్స్ని మళ్ళీ ఇంకో స్టెప్ ఉందండి. మనం ఇదంతా ఇప్పుడు ఇంకో స్టెప్ చేద్దాం, చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు దాకా మన వింగ్స్ని అయితే డ్రైగా ఫ్రై చేసామండి. ఇప్పుడు వెట్ స్టైల్లో కూడా ఫ్రై చేద్దాం. ముందుగా అయితే కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొన్ని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయాలండి. రెడ్ చిల్లీ సాస్ 1 స్పూన్ అండి. టమాటో కచప్ ఒక 2 స్పూన్లు ఇది. సోయా సాస్ అయితే 1 స్పూన్, 1 స్పూన్ హనీ. మొత్తం బాగా మిక్స్ అయిందండి. ఇప్పుడైతే మనం wings ఇందులో వేసేద్దాం. అబ్బాబ్బాబ్బాబ్బా, మంచి గొప్పగా ఉన్నాయండి wings మాత్రం. డ్రైగా చేసినా కూడా బాగా ఫ్రై అయ్యండి, తిని చూసాను నేను. అలాగే ఇప్పుడు గట్టిగా కూడా అన్నీ వేసి, టమాటా సాస్ అన్నీ వేసి, red chilli sauce, soya sauce, honey అన్నీ వేసి బాగా ఫ్రై చేసామండి. ఇప్పుడు ఇంకా బాగున్నాయి. ఇప్పుడైతే మనం దించేసుకోవాలండి. మనకి మంట అయితే ఎక్కువ అవసరం లేదు. ఇంకా wings రెడీ అయిపోయండి. Super super wings, super wings అయితే రెడీ అయిపోయండి. ఇంకా మనం తినడమే మన వంతు. విలేజ్ స్టైల్ wings అండి. సిటీలోనే హోటల్లోనే రకరకాలుగా వేస్తారు. మనం కూడా ఇక్కడ వేసి ట్రై చేసాం, మంచిగానే వచ్చింది. వింగ్స్ని అయితే మనం ఆకులకి తీసుకుందామండి.
విలేజ్ స్టైల్ wings అయితే రెడీ అయిపోయండి. ఒకసారి చూడండి. విలేజ్ స్టైల్ అని ఎందుకంటున్నానంటే మనం విలేజ్లో చేసుకున్నాం కాబట్టి. wings ని తిని చూద్దామండి. వెళ్ళండి, నేను ఎక్కడికి ఇంకా హోటల్లో కట్టాను, నేనే సొంతంగా చేసుకుని తింటానండి, ఎందుకంటే మనకు వచ్చు కాబట్టి. wings అయితే సూపర్ వచ్చాయండి, మామూలే కాదు. ఒక పక్కనే స్పైసీగా, ఒక పక్కన స్వీట్గా చాలా బాగుందండి. మాలాగా సింపుల్గా chicken wings చేసుకోవాలంటే మా వీడియో చూసైతే చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.